అందరికీ నమస్కారం అండి. చెప్పండి.
చెప్పు, నువ్వు చెప్పు, ఎవరు చెప్పింది?
<chuckles> మాట్లాడండి.
ముందుగా ఈరోజు ఒక జీవిత సత్యాన్ని మీ ముందు ఉంచాలి. ఎందుకంటే మన వ్యూవర్స్ అందరూ కూడా మేము ఆదర్శ దంపతులని, ఆది దంపతులని, శివపార్వతులని ఈ విధంగా సంబోధించి పెడుతున్నప్పుడు కొంచెం అంటే వినటానికి కొద్దిగా ఆనందంగానే హాయిగానే ఉంది. కానీ నిజానికి మేమిద్దరం అటువంటి వాళ్ళం కాదు.
చెప్పండి. చెప్పండి.
చెప్పండి. మరి నీ రిప్లై లేకపోతే నాకు డౌట్ ఉంటుంది.
డౌట్ లేదులే, అంతేలేండి. హ్మ్. కొన్ని అన్ని విషయాలు కలవకపోయినా కొన్ని బాధ్యతలతో కలవాలి.
మేమిద్దరం
అది సహజ, అది తప్పదు ఎవరికైనా, అది సహజంగా. కొన్ని ఎవరికైనా ఉంటాయండి. అన్నిట్లో కలుస్తాయని నేనైతే అనుకోను. మనకు కొంచెం ఎక్కువ శాతం ఉండొచ్చేమో. అది.
మేమిద్దరం కూడా పరస్పర విరుద్ధమైనటువంటి రెండు వ్యతిరేక శక్తులు. అదే సందర్భంలో కలిసి బలంగా కూడా ముందుకెళ్ళగలుగుతున్నాం. ఆ ఎళ్ళగలగటానికి కారణాలు ఏంటంటే మా ఇద్దరికి తగిలినటువంటి దెబ్బలు, మేము ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలు, వీటి నుంచి మేమిద్దరం నేర్చుకున్నాం. ఎంతో కొంత నేర్చుకున్నాం. ఒకళ్ళు ఎక్కువ నేర్చుకోవచ్చు, ఒకళ్ళు తక్కువ నేర్చుకోవచ్చు. కానీ ఇద్దరం నేర్చుకోవటం వల్ల ఆ అనుభవం మమ్మల్ని కాస్త నికరంగా, నిలకడగా ప్రయాణం చేసేటట్టు చేసింది. ఇకపోతే నాని కొంచెం మగపిల్లల పక్షపాతి అని అనిపిస్తుంది. అవునో కాదో నాకు తెలీదు. ఏమంటావు నువ్వు?
కాదంటాను.
ఎందుకని?
మీరేం చూసి అట్లా మగపిల్లలని చెప్తున్నారు మామూలుగా?
ఏమో కొన్ని కొన్ని సందర్భాల్లో అట్లా అనిపిస్తుంది. నువ్వు నీ తరపున చెప్పరాదు.
నా తరపున నేను ఏది పక్షపాతి కాదనుకుంటా నేను. నిలకడగా ఉంటానని నా ఫీలింగు. అంతే. కాకపోతే ఎవరిదైనా చెప్తా, తప్పు అనిపిస్తే, నాకు అనిపిస్తే నేను తప్పని చెప్తా. అట్లా ఆ చెప్పటం వల్ల పక్షపాతి అని ఎట్లా నిర్ణయించుకోలేం కదా!
అంటే ఇక చెప్పాలంటే న్యూట్రల్గా ఉంటావు అనుకోవచ్చా?
అవును.
ఓకే, సంతోషం. అట్లా కనుక ఉంటే సంతోషం. నేను మాత్రం కొంచెం ఆడపిల్లల పక్షానే ఉంటా. నాని అన్నట్టుగా న్యూట్రల్గా ఉండటం, తప్పు ఎక్కడుందో చూడటం, తప్పుని వెతకటం అదే కరెక్ట్. కానీ కొద్దిగా అంటే ఈ సామాజిక సమస్యలు చూస్తే, లేకపోతే ఉన్న పరిస్థితులు చూస్తే ఎక్కువ శాతం నష్టపోయేది మహిళలే. కాబట్టి కొంచెం నాకు అటు మహిళల వైపు మొగ్గు చూపుతానేమో తెలియదు. ఏదేమైనా సరే మొన్న ఒక వీడియో చేశాం మేము. ఆ వీడియోలో నాని ఒక సంఘటన, యథార్థ సంఘటన తీసుకుని దాన్ని అంటే ముఖ్యం వివరాలు చెప్పకపోయినా వివరంగా చెప్పింది.
అవును. నేను ఒక విషయం చెప్తాను దాని గురించి. అయితే దాని గురించి ఏమనుకుంటారంటే, నువ్వు మగపిల్లోడి తరపున ఉండి చూసావు, నువ్వు అందుకని అట్లా మాట్లాడారు మీరు అని అనుకుంటారు. కానీ నేను ఆడవాళ్ళ ఫ్యామిలీ తరపున కూడా పూర్తిగా విన్నాను. అది కూడా చూశాను. అది చూసి 2 చూశాను కాబట్టే నేను ఇంత వివరంగా మీతో చెప్పగలిగాను. నాకు అనిపించింది చెప్పగలిగాను. అంతేగాని అది చెప్పడం వల్ల మీరు పక్షపాతం నిర్ణయించారో నాకైతే తెలీదు. నేను ఆడపిల్ల తరపున కూడా పూర్తిగా ఫ్యామిలీ గురించి పూర్తిగా విన్నాను. రెండిటి గురించి విడివిడిగా ఇద్దరి నుంచి విన్నాను. విన్నాకే నేను ఇది ఇట్లా చెప్పగలిగా. అది చూసి ఈయన ఇట్లా అనుకుని ఉంటారు మగపిల్లల పక్షపాతి అని.
ఇంతవరకు అయితే వాస్తవమేను నాని. ఎందుకంటే ఇప్పుడు నేను ఉండటం కాదు, నాని కూడా తన పనులు తాను చేసుకుంటూ మేము మాట్లాడుకుంటే పూర్తిగా తను వింటది. వినటమే కాదు, ఎంత కొంత గ్యాప్ వస్తే ఇద్దరిని బాగా ఎంక్వైరీ చేయటం లేకపోతే ఇంట్రాగేట్ చేయటం చేస్తుంది. అబ్బాయిని, అమ్మాయిని, తల్లిదండ్రులు అందరినీ చేస్తుంది. అయితే విషయం ఏంటంటే, ఒక అబ్బాయికి ఇంకొక ఇంటి నుంచి ఒక ఆడపిల్లని తీసుకొచ్చే ముందు, అంటే పెళ్ళికి ఒక అబ్బాయికి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేసే ముందు, ఆ పిల్లోడికి పెళ్లి చేసే క్రమంలో మన ఇంటికి వచ్చే అమ్మాయికి ఏమేం క్వాలిటీస్ ఉండాలి, ఎట్లా ఉండాలి అనేది ఆ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారో నాకు తెలియదు. అదే సందర్భంలో ఆడపిల్ల తల్లిదండ్రులు ఇంకొక ఇంటికి మనం మన పిల్లని పంపిస్తున్నాం, అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, లేకపోతే ఆ పిల్లోడు ఏంటి, మరి వెళ్ళిన తర్వాత మా అమ్మాయి మెంటాలిటీ ఏమంటారు, తన మెంటాలిటీకి అనుగుణంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయా, ఉండగలుగుతుందా ఏంటి అనేది ఇట్లా కూడా ఆలోచిస్తారో లేదో నిజంగా నాకు తెలియదు. కానీ ఇద్దరు కూడా అటు పిల్లోడి తరపున ఆ పిల్ల తరపున ఇద్దరు కూడా అత్యుత్సాహంగా, అగో మా వాళ్ళు అంత బాగంట, మా కుదిరిన సంబంధం ఇంత బాగంట అని ఇద్దరు ఒకరికొకరు బాగానే బాగా మెచ్చుకుంటూ చెప్పుకుంటూ ఉత్సాహంగా కొన్ని లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు. పెళ్లి తర్వాత నెల తిరక్క ముందే స్టార్ట్ అవుతుంది. అది ఏ రకంగా స్టార్ట్ అయినా నెల తిరగంగా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఇప్పుడు అబ్బాయి జీవితం సర్వనాశనం అయిపోయింది. అబ్బాయి చుట్టూ ఉన్న కుటుంబాలు నాశనం అయినాయి. దీంతో పాటు ఆ చేసుకున్న అమ్మాయి కుటుంబం కూడా నాశనం అయింది. దీంతో పాటుగా అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళకు పుట్టిన పిల్లలు సర్వనాశనం అయిపోయారు. ఈ విషయం మొత్తం ఓవరాల్గా నాని చెప్పింది ఇది. ఇప్పుడు ఆ పిల్లలు నాశనమైనటువంటి ఆ పిల్లల జీవితాన్ని వాళ్ళకి ఇచ్చేది ఎవరు, అంటే వాళ్ళు కోల్పోయిన జీవితాన్ని వాళ్ళకి ఎవరిస్తారు, ఈ నష్టానికి కారకులు ఎవరు అనే దాని మీద ఆ వీడియో మొత్తం. అంతేనా? ఇంకేమన్నా ఓవరాల్గా ఉందా?
అంతేనండి.
చేసి ఓవరాల్గా ఏం చేసిందంటే, అబ్బాయిలు తప్పు కాదు, అమ్మాయిలు తప్పు కాదు, ఇద్దరిది ఉంటుంది. అట్లా ఒక రకంగా అమ్మాయిలందరూ తప్పులు చేస్తున్నారని కానీ అబ్బాయిలందరూ తప్పులు చేస్తున్నారు కానీ అనటానికి లేదు. ఆ యొక్క సమస్యను బట్టి లేకపోతే ఆ యొక్క అంశాన్ని బట్టి ఉంటుంది అనేది ఓవరాల్గా చెప్పింది. కానీ నేను ఒక చిన్న విషయం చెప్పి వీడియో ఈరోజు క్లోజ్ చేద్దాం. ఇప్పుడు నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉంది.
అబ్బాయి, అమ్మాయి ఇట్లాగే అత్యుత్సాహంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది. పెళ్ళైన తర్వాత ఆ పిల్లోడు అంటే వీకెండ్స్‌లో తిరిగొస్తాడు, తాగుతాడు. ఇంట్లో కూర్చొని తాగటమా, లేకపోతే బయటికెళ్ళి తాగటం, మోస్ట్‌లీ బయటికెళ్ళి తాగుతాడు. శనివారం, ఆదివారం తాగటం, తిరగటం, రావటం. ఇంటికొచ్చిన తర్వాత వాడికి ఏమన్నా అనిపిస్తే ఆ పెళ్ళాన్ని చేయబట్టుకుని లాగటం, వాడికి ఏ అవసరమో ఏదో వాడు అది తీసుకోవటం. ఇప్పుడు ఆ పెళ్ళాం అసలు ఇంట్లో ఎట్లా ఉంది, అసలు తను ఏం కోరుకుంటుంది, తనకేం కావాలి అనే ఆలోచన లేదు. తను వెళ్ళాడు ఒక సందర్భంలో, నేను ఒక సందర్భంలో ఆ ఫ్యామిలీని కలవటం జరిగింది. ఎందుకు ఇట్లా బయటికెళ్ళి కనీసం నేను ఇంకో ఛాయిస్ ఇచ్చాను, ఇంట్లో కూర్చొని తాగినది వేరేమో, భార్య పిల్లలు వీళ్ళందరిని వదిలేసి బయటికెళ్ళి తాగటం, వాళ్ళని దూరంగా ఉంచటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే, నేను ఒక ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాను, ఇది లైఫ్ ఎంజాయ్ చేయకపోతే ఎందుకు, ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాను అన్నాడు. బాగుంది. సరే, ఇంకా కొన్ని విషయాలు అడిగి నేను ఒక చివరి మాటకి ఏమన్నానంటే, ఒక పని చేయి, నువ్వు నీతో పాటుగా నీ భార్యను కూడా నువ్వు ఎట్లా బయటికి వెళ్తున్నావో తన్ను కూడా బయటికి పంపించేసి, తనకు కూడా మంత్లీ కొంత అమౌంట్ వేసేసి నువ్వు ఎట్లా నీ జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటున్నావో తన జీవితాన్ని కూడా తను ఎంజాయ్ చేయమని పంపించేసేయ్ అన్నాను. అసలు ఇమీడియట్గా ముఖం అంతా ఎర్రబడిపోయి నన్ను కొట్టాలన్నంత కోపం, బాధ అవన్నీ చాలా వచ్చినాయి. నా బాధ ఏంటంటే, అది ఎంజాయ్ అయితే, తాగుడు ఎంజాయ్ అయితే, భార్య పిల్లల్ని ఇంట్లో వదిలేసి బయటికి పోవటం ఎంజాయ్ అయితే, మరి ఆ పిల్ల పరిస్థితి ఏంటి, ఇంట్లో ఉన్న పరిస్థితి? రెండవది, తనతో మాట్లాడుతున్నప్పుడు ఒక సందర్భంలో నేను ఇంత కష్టపడాను, ఇంత సంపాదించాను అని అన్నాడు. అన్నప్పుడు నేను కాస్త వెసులుబాటు చూసుకుని అమ్మాయిని అడిగాను, అమ్మాయి ఏంటి నీ పెళ్ళి ఎట్లా జరిగింది, మరి ఏంటి నువ్వేం తెచ్చావంటే ఆ పాప చెప్పింది, నేను మా తల్లిదండ్రులు ఇది ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు, ఇట్లా ఇచ్చారు అది ఇది అని చెప్పింది. చెప్పిన తర్వాత నేను అడిగాను, ఏంటి నువ్వు కష్టపడ్డానంటావు, అసలు నువ్వు కష్టపడింది ఏంటి? ఏదైతే నువ్వు మీ అత్తగారి నుంచో లేకపోతే మీ భార్య నుంచి తెచ్చుకున్నావో అదే కదా ఇవాళ నువ్వు నిలబడి ఉన్న స్థానం. అసలు ఇవన్నీ నువ్వు తెచ్చుకున్న దాన్ని మర్చిపోయి, నువ్వు ఈ పనికిరాని తిరుగుళ్ళు ఇవన్నీ మర్చిపోయి, నువ్వు ఎట్లా ఉంది నీ జీవితం అది ఇది అని అడిగాను. అంటే కొంచెం యాక్చువల్గా అట్లా హార్డ్గా అడగకూడదు, కొంచెం ఎందుకు బాధ అనిపించింది. అడిగాను. అడిగిన తర్వాత నేను చెప్పాల్సిన రెండు విషయాలు చెప్పి వచ్చాను. తర్వాత ఒకటి రెండు సందర్భాల్లో కాల్ చేసి ఇటు ఆ పిల్లోడిని అడిగాను, నువ్వు తాగుడు మానేస్తున్నావా, నీ అలవాట్లు మారినాయా, నువ్వు ఇట్లా చేసుకో, ఇది బెటర్గా ఉంటుందని.
కొద్దిగా తగ్గించుకున్నాను, కొద్దిగా మారుతున్నాను అని చెప్పాడు. ఆ పిల్లని అడిగాను. ఇవన్నీ నాకు కామనేను, నా రోలు తగ్గించినట్టు తగ్గిస్తాడు, నా రోలు ఆపినట్టు చేస్తాడు, మళ్ళీ రొటీనేను, నాకు అలవాటు అయిపోయింది. ఇక నా గురించి నేను ఆలోచించడం మానేసుకుని నా పిల్లల గురించి ఆలోచిస్తున్నాను. నా పిల్లల జీవితం నష్టపోకుండా ఉండాలి, సమాజంలో నేను సామాజిక సమస్యలను ఎదుర్కోవాలి అంటే నా కోరికలు, నా సమస్యలు ఏమైతున్నాయో వాటన్నిటిని దిగమింగుకుని బతుకుతున్నాను అని అంది. ఇప్పుడు నువ్వు ఒక అబ్బాయి సమస్య చెప్పి వాడి కుటుంబాలు నాశనం అయ్యి అన్నావు. మరి ఈ పిల్ల జీవితం ఏంటి నాని?
నేను అప్పుడు చెప్పా కదండీ! అందరిలోనూ అన్ని అటు ఇటు రెండు పక్కలా ఉంటారు. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పిల్ల కూడా అట్లాగే చూసుకుంటే, అక్కడ ఆ పిల్ల అక్కడ నేను మొన్న చెప్పింది ఇదే కదా! పిల్లల వరకు చూసుకున్నా తల్లికి ఒకవేళ భర్తతో విభేదించిన గౌరవంగా బతికేది. తల్లికి తనకు గౌరవం ఉండేది పిల్లల్ని చూసుకుంటే. ఇప్పుడు ఇక్కడ కూడా అదే విషయం. పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఇట్లా ఉండగలిగింది కాబట్టే తనకు గౌరవం వస్తది.
కరెక్ట్.
నేను చెప్పింది మొన్న అదే విషయం. ఇప్పుడు మీరు చెప్పినా కూడా పిల్లల వల్ల తల్లికి గౌరవం.
అంటే నువ్వు చెప్పిన విషయంలోనేమో పిల్లల్ని కూడా గాలికి వదిలేసింది ఆ పిల్ల.
అవును.
కుటుంబాన్ని భర్తని వదిలేయటం కాకుండా పిల్లల్ని కూడా వదిలేసింది.
కనీసం పిల్లల్ని చూసుకున్నా కొంత గౌరవం దక్కేది. అది ఇప్పుడు ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, తను నష్టపోయినా పిల్లల్ని చూసుకుని పిల్లల ద్వారా గౌరవం పొందుతారు. అది తన ఇక తిరిగి రాదు కదా!
కానీ ఇప్పుడు కరెక్టే.
అంతే.
ఇంత ఇంత ఇప్పుడు ఆ పిల్ల సుఖం ఏంటి, సంతోషం ఏంటి, ఏం తింది, ఏం తినలేదు, ఇవన్నీ వదిలేసి అట్లా పోతుంటే వాడిని ఏం చేయాలి అసలు? ఏం చేస్తే ఆ పిల్లకు జరిగిన అన్యాయం తీరుతది?
అది ఏం చేసినా జరిగింది రాదు. పిల్లల్ని చూసుకుంటా, పిల్లలు వృద్ధిలో వచ్చినప్పుడు వాళ్ళని చూసుకుని తనకి కోల్పోయింది కొంత తృప్తినిస్తదని నాకనిపిస్తుంది.
కానీ నాని ఈ విషయంలో భార్య స్థానంలో ఉండి భార్యకి ఏం కావాలి, భార్య అవసరాలేంటి, భార్య ఆలోచనలేంటి అనేది ఆలోచించకుండా ఆ స్థానం పోయిన తర్వాత, ఆ వయసు పోయిన తర్వాత పిల్లలు పెరిగి మొత్తానికి ఓ దేశాధ్యక్షులయ్యారు, లేకపోతే పెద్ద హోదాలో ఉన్నారనుకో, తన భార్యగా తను ఉన్న స్థితిలో ఏం కోల్పోయిందో అవన్నీ తెచ్చుకోగలుగుతుందా పిల్లల ద్వారా?
అది రాదు. అది రావు. పోయింది రాదు. కానీ ఇది ఈ పిల్లల్ని కూడా వదిలేస్తే అప్పుడు రేపే తన
మరి ఏం చేయాలి? వదిలేయమని నేను అంటలా. గౌరవప్రదమైన మాట, మంచి మాటే నువ్వు చెప్పింది. పిల్లల్ని చూసుకోవటం, కొంత తన జీవితాన్ని సాక్రిఫైస్ చేయటం, ఆ మాట కరెక్టే. నేను దాన్ని ఒప్పుకుంటూనే
పోయింది రాదు గానీ తనకు వయసు అది కొంచెం వయసొచ్చిన తర్వాత అప్పుడనిపిస్తది. సహజంగా మగవాళ్ళకి అనుకుంటా నేను. అప్పుడు అనిపించి దగ్గరకొస్తారేమో అని అంతే.
ఏం చేసుకోవటానికి?
తను ఆ!
ఆడు సావుకు దగ్గర పడి ఏ కర్రో చేత్తో పట్టుకుని వచ్చి ఏం చేసుకోవటానికి వాడిని ఏం చేయాలి?
హ్మ్. చూడాలిక.
అంటే మంచంలో పడితే చూడాలి. ఇక లాస్ట్ నువ్వు చెప్పేది నాకు అదే అనిపిస్తుంది. వాడికి ఏ బీపీయో షుగర్లో ఉండి వాడు ఒక చివరి దశకు వస్తే అప్పుడు పెళ్ళాం గుర్తుకొస్తే భార్య స్థానంలోనేమో అదే అప్పుడు వస్తే ఆ టైంలో వస్తే వాడేమో వదిలేసి తిరిగినన్నాళ్ళు తిరిగితే అప్పుడు అన్నీ కోల్పోయిన ఆ భార్య వచ్చేసి
ఆ! వస్తదప్పుడు. అప్పుడొస్తది. అది సహజం. అప్పుడొస్తారు. ఆ! ఇంకొకటి తెలుసండి ఆడవాళ్ళకున్నది అదే. ఇప్పుడు అన్నీ వదిలేసి తిరిగినన్నాళ్ళు తిరిగి ఆఖరి స్టేజ్‌లో వస్తే, ఆ తండ్రిని ఆ తల్లి చూడకపోతే ఇంత కష్టపడి పెంచిన పిల్లలు కూడా తల్లినే అంటారు. అది ఆడదాని పరిస్థితి. అది మీకే తెలవాలి. మీరేమో అన్నారుగా మహిళా ఏదో అని ఇందాక. అది ఇంత కష్టపడి
లేదులే కొంత తొందరపడి అన్నాను కానీ
ఆ తండ్రిని చూడకపోతే ఇంత కష్టపడి మా అమ్మ చిన్నప్పటి నుంచి ఇట్లా చూసింది అని రాదు. మా నాన్న చూడటం లేదు అనే అంటారప్పుడు ఆ పిల్లలు.
నిజమేనా నేను అన్నదాన్ని నేను ఒప్పుకుంటాను ఈ విషయంలో. కాబట్టి ఓవరాల్‌గా అంటే మా అంశం మేము తీసుకున్న అంశం కానీ మేము అసలు వీడియోస్ ఏవి ఏవి ఏ ఏ సంఘటనల మీద చేయాలనే దాని మీద మా చర్చ ఏంటంటే ఒక యథార్థ సంఘటన తీసుకుని దాంట్లో ఉన్నటువంటి లోతుపాతులు ఏంటి, ఎట్లా అనేది ఆ వ్యూవర్స్ అభిప్రాయాన్ని బట్టి ముందుకెళ్ళాలని అనుకున్నాం. కానీ పోయిన వీడియోలో పెద్ద రెస్పాన్స్ రాలేదు. కామెంట్లో ఒక 2-3 వచ్చినాయి, మీరు చేసింది చెప్పింది నిజమేను, ఇట్లాంటివి కూడా సంఘటనలు ఉన్నాయి, స్వయంగా నేనే ఉన్నానని అట్లా చెప్పారు. కానీ పెద్ద రెస్పాన్స్ రాలేదు. సరే, ఏది ఏమైనా మేము ఒక యథార్థ సంఘటన తీసుకుని దాన్ని పూర్తి వివరాలు చెప్పకుండా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇట్లా వచ్చే వారం మరో వీడియోతో మీ బీవీ దంపతులు. నమస్కారం.